అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారిని ఇమ్మీడియట్గా రాజద్రోహం కేసు పెట్టి అరెస్ట్ చేయాలండి. అరెస్ట్ చేయకపోతే ఈ రాష్ట్రానికి చాలా ప్రమాదం. ఇది ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఈ రాష్ట్రంలో అల్లర్లు జరిగిపోతున్నాయి, అశాంతి రగిలిపోతుంది, శాంతి భద్రతలు కరువైపోయి మటలు జరిగిపోతున్నాయి, మానభంగాలు జరిగిపోతున్నాయని తన ఫేక్ మీడియాతో ఫేక్ ప్రచారం చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు ఇది అంటే, ఇప్పుడు నిన్న మొన్న కానీ నారా Chandrababu naidu గారు యూట్యూబ్ అనే సంస్థ, ఇంటర్నేషనల్ సంస్థ, వారిని మీరు ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ చేయండి, మీది మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర అభివృద్ధికి అది ఎంతో కొంత దోహదపడుతుంది, మీరు రండి అని వారిని ఇన్వైట్ చేశారండి ఇక్కడికి. అలాగే చాలా పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ సంస్థల్ని, ఇంటర్నేషనల్ కంపెనీల్ని వారు ఇక్కడికి ఆహ్వానించడం జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖాళీ కూర్చున్నారు కదండి. ఇప్పుడు పేటీఎం బ్యాచ్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఈ పేటీఎం బ్యాచ్ ఎదవలందరూ కలిసాటండి ఆ యూట్యూబ్ వాళ్ళకి మెసేజ్లు పెడుతున్నారట, మీరు మాత్రం ఇక్కడికి ఏపీకి రాకండి, ఇక్కడ మీరు పెట్టుబడులు పెట్టకండి, ఈ రాష్ట్రం అభివృద్ధి పడడానికి మీరేం దోహదపడకండి, ఎందుకంటే ఇక్కడ చాలా మటలు జరిగిపోతున్నాయండి బాబు, చాలా మానభంగాలు జరిగిపోతున్నాయి, మీరు ఒకవేళ అక్కడి నుంచి కానీ లేడీస్ని ఇక్కడ కానీ పెడితే ఆ లేడీస్ని రేప్ చేసేస్తారు, మీరు ఏమన్నా అక్కడి నుంచి ఇక్కడికి వస్తే మిమ్మల్ని చంపేస్తారు అని పెడుతున్నారటండి ఎదవలో. రాష్ట్రం అభివృద్ధి చెందటం ఇష్టం లేని పనికిమాలిని పోరంబోగ్గాళ్ళు అందరూ అలా పెడుతున్నారట. అంటే అది రాజద్రోహమే అండి. అంటే రాజు నువ్వు రాజు లేకున్నారు, ఇప్పుడు నువ్వు రాజద్రోహం అన్నావు అని మీరు అడగొచ్చు. రాజులు లేరు ఇక్కడ, ప్రజలే రాజులు. ప్రజాస్వామ్యంలో ప్రజలే రాజులైనప్పుడు Chandrababu naidu గారు వేరు వేరు దేశాల నుంచి పెట్టుబడులు తెచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ఈ ప్రజలకు మేలు చేద్దామని ఆలోచించినప్పుడు ఆ ప్రజలకు అన్యాయం చేయడానికి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఏదైనా జరిగిందనుకోండి, ఇక్కడ చేయొచ్చు నిరసన, ఇక్కడ పెట్టొచ్చు ప్రెస్ మీటు. ఈయన ఢిల్లీ వెళ్ళి ఎందుకు పెట్టాడు? మొన్న ఢిల్లీలో నిరసన ఎందుకు చేశాడు? ఎందుకంటే దేశవ్యాప్తంగా ఉన్న పారిశ్రామికవేత్తలు ఆంధ్రాకి రాకూడదు, ఆంధ్ర డెవలప్ అవ్వకూడదు, ఈ రాష్ట్రం ఎలాగైనా సరే నాశనం అయిపోవాలి. ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డి కాలంలో నాశనం అయిపోయింది, ఇప్పుడు Chandrababu naidu గారు అభివృద్ధి చేసేస్తున్నారు, దీన్ని ఎలాగైనా అడ్డుకోవాలి అని ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును నాశనం చేయడానికి ట్రై చేస్తున్నాడు. రాష్ట్ర ప్రజలంటే రాజులే కదండి, మరి వాళ్ళకి అన్యాయం చేయడం తలపెడితే, అన్యాయం చేయడానికి తలపెట్టిన జగన్మోహన్ రెడ్డి రాజద్రోహం కేసులో జైలుకి పోవాలండి. అతన్ని ఇమీడియట్గా అతని మీద కేసు అయితేనే అతను చెంచాలందరూ ఆగుతారు. ఖచ్చితంగా మేము మహాసేన మీడియా నుంచి రిక్వెస్ట్ చేస్తున్నామండి ఏపీ డీజీపీ గారికి, ఈ రాష్ట్ర ప్రతిష్టని, ఈ రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయాలని ప్రయత్నిస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న పిల్లలకు ఉద్యోగాలు రాకుండా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకుండా ఆపుతున్న జగన్మోహన్ రెడ్డి అండ్ కోని ఇమీడియట్గా రాజద్రోహం కేసు పెట్టి అరెస్ట్ చేయండి సార్.